మెగాస్టార్ chiranjeevi టాలీవుడ్లో అంచెలంచెలుగా ఎదిగి కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. స్వయం కృషితో ఒక్కో మెట్టు ఎదుగుతూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. 1978లో పునాదిరాళ్ళు సినిమాతో ఇండస్ట్రీలోకి వచ్చిన chiranjeevi తనదైన నటన, డాన్సు స్టెప్పులతో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆరు పదుల వయసులో కూడా ఉత్సాహంగా నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇదిలా ఉంటే అప్పుడప్పుడే హీరోగా ఎదుగుతున్న చిరూకి అల్లు రామలింగయ్య పిలిచి పిల్లను ఇస్తా అన్నారా? చిరు సురేఖల పెళ్లి ఎలా జరిగిందో తెలుసా? సురేఖ గారు మెగాస్టార్ని పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఎవరు చేసుకునేవారు? కూతురు పెళ్లి విషయంలో ఎటూ తేల్చుకోలేని స్థితిలో అల్లు రామలింగయ్య ఉండేవారా? ఈ వీడియోలో తెలుసుకుందాం. కెరీర్లో అప్పుడప్పుడే ఎదుగుతున్న chiranjeeviని అల్లు రామలింగయ్య అల్లుడు చేసుకున్నారు. సురేఖ మెడలో తాళికట్టే నాటికి chiranjeeviకి స్టార్డమ్ రాలేదు. అయితే దీని వెనక పెద్ద కథ ఉంది. మన ఊరి పాండవులు సినిమా షూటింగ్ టైంలో అల్లు రామలింగయ్య chiranjeeviని చూసి కుర్రాడు బాగున్నాడే అనుకున్నారట. దీనికి తోడు చిరు గుణగణాలు, నటన అన్నీ బాగుండటంతో తన కుమార్తె సురేఖను chiranjeeviకి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. దాంతో chiranjeeviతో మరింత సన్నిహితంగా ఉంటూ chiranjeeviని పరిశీలించారు అల్లు రామలింగయ్య. ఒకానొక సందర్భంలో రామలింగయ్య మందు తాగుతూ chiranjeeviని కూడా తాగమంటే అలవాటు లేదని చెప్పారట. ఇదంతా జరుగుతున్న సమయంలో ఓ రోజు చెన్నైలోని కోడంబాకం బ్రిడ్జిపై chiranjeevi కారులో వెళుతుండగా చిరు క్లాస్మేట్ సత్యనారాయణ కనిపించాడు. chiranjeevi కారు ఆపి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగ్గా, మా పెదనాన్నగారింటికి వెళ్తున్నానని చెప్పాడు సత్యనారాయణ. సర్లే నడిచేం వెళ్తావ్, కార్లో దిగబెడతా రా అని అతన్ని ఎక్కించుకున్నారట chiranjeevi. ఇంతకీ వాళ్ళ పెద్దనాన్న ఎవరో కాదు, అల్లు రామలింగయ్యగారే. ఇదిలా ఉంటే chiranjeevi తన స్నేహితుడు సత్యనారాయణను కలుసుకోటానికి అప్పుడప్పుడు అల్లు రామలింగయ్య ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. అలా అల్లు రామలింగయ్య భార్య కూడా chiranjeeviని చూసి తమ అమ్మాయికి chiranjeeviకి ముడివేస్తే బాగుంటుందని అల్లు రామలింగయ్యకు చెప్పటం, సత్యనారాయణను పిలిచి chiranjeevi గురించి ఆరా తీయటం చేశారు. మంచివాడే అని తెలియటంతో ఓ రోజు chiranjeeviని పిలిచి సురేఖను వివాహం చేసుకుంటావా అని అడిగారట. అల్లు రామలింగయ్య అలా అడగటంతో chiranjeeviకి షాక్ తిన్నారట. వెంటనే నో చెప్పకుండా ఎస్ చెప్పారు chiranjeevi. అంతా బాగానే ఉన్నా అల్లు రామలింగయ్యకు ఎక్కడో ఓ సందేహం ఉండేది.
నేను చేస్తున్న పని కరెక్టేనా? ఎందుకంటే మరోవైపు సురేఖకు గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి. ఓ కలెక్టర్ సురేఖను పెళ్లి చేసుకోటానికి సిద్ధంగా ఉన్నాడట కూడా. దీంతో నటుడు చిరంజీవికి తన కూతురిని ఇవ్వాలా లేక సెటిల్డ్ పొజిషన్లో ఉన్న కలెక్టరుకు ఇవ్వాలా అనే మీమాంసలో అల్లు రామలింగయ్య పడ్డారట కూడా. దీనికి తోడు అప్పుడప్పుడే హీరోగా ఎదుగుతున్న చిరూకి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడమేంటని అల్లు రామలింగయ్య వద్ద చాలామంది అనటం, ఓ నిర్ణయానికి రాలేకపోయారు రామలింగయ్య. అప్పుడు అల్లు రామలింగయ్య తనకు అత్యంత సన్నిహితుడు, శ్రేయోభిలాషి అయిన నటుడు ప్రభాకర్ రెడ్డిని కలిసి సురేఖ పెళ్లి విషయంలో సలహా కోరారు. ఏమండీ రెడ్డిగారూ! ఇలా రెండు సంబంధాలు వచ్చాయి. chiranjeevi సురేఖను వివాహం చేసుకుంటాను అంటున్నాడు. మరోవైపు కలెక్టర్ సంబంధం ఉంది. ఇద్దరిలో ఎవరితో సురేఖ పెళ్లి చేస్తే మంచిది? అని అడిగారట. దీనికి ప్రభాకర్ రెడ్డిగారు పెళ్లి విషయంలో అమ్మాయి ఇష్టం అనేది చాలా ముఖ్యం. ఆడపిల్లకు ఇష్టం లేకుండా ఎంత గొప్పింటికి పంపినా సంతోషంగా ఉండదు. అందుకే సురేఖనే అడుగు. అమ్మాయి ఇష్టప్రకారం పెళ్లి చేయమని సలహా ఇచ్చారు. దీంతో ఇంటికి వచ్చి రామలింగయ్య సురేఖ గారిని అడిగారు. చిరంజీవిని పెళ్లి చేసుకుంటాను అన్నారట సురేఖ. అమ్మాయి ఒప్పుకుందే తడవుగా అల్లు రామలింగయ్య ఇద్దరికీ వివాహం నిశ్చయించారు. 1980 ఫిబ్రవరి 20న అనేకమంది చిత్ర ప్రముఖుల సమక్షంలో chiranjeevi, సురేఖల వివాహం జరిగింది. ఒకవేళ సురేఖ గారు కలెక్టర్ను చేసుకుని ఉంటే పరిస్థితులు వేరుగా ఉండేవేమో. సురేఖ చిరంజీవుల పెళ్లి తర్వాత chiranjeevi స్టార్గా ఎదిగాక గీతా ఆర్ట్స్ బ్యానర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. chiranjeevi గీతా ఆర్ట్స్ బ్యానర్లో చేసిన అనేక చిత్రాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. అదే విధంగా అల్లు రామలింగయ్య అల్లుడయ్యాక చిరంజీవికి సినీ ఇండస్ట్రీలో అవకాశాలు క్యూ కట్టాయి. ఆ అవకాశాలను తన టాలెంటుతో విజయాలుగా మలుచుకొని chiranjeevi స్టారయ్యారు.